జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మనం అందరం కలిసి దేవుడి నామాన్ని గొప్ప చేయాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనల్ని మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరింకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మరి ఎక్కడ చూసినా ప్రమాదాలు, మరి నిన్నటి దీపావళి జరిగింది కదా, మరి దానివల్ల ఎన్నో చాలా ప్రమాదాలు జరిగినాయి. ఒక దిక్కునైతే మరి ఫ్లాట్లో మరి బాంబులు పేలుస్తుండగా ఆ ఫ్లాట్లో చాలా అల్లకల్లోలం అయ్యింది. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఆ న్యూస్. కాబట్టి వారి కోసం ప్రార్థనలు చేయండి. అలాగే ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడి కాపుదాలు ఉండాలని ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినం జీవంగల దేవుడి మాటలు ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందామండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం మూడో వచనం. నాతో కూడి యెహోవాను ఘనపరచండి, మనం ఏకంగా కూడి ఆయన నామమును గొప్ప చేదుము. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం చెప్తున్న మాట ఏంటంటే, మనం చాలాసార్లు పెద్ద సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. లేదంటే మనలో అసాధ్యం కాని, అంటే ఏదైనా ఇది మన వల్ల కాదు అని ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నప్పుడు, అలాంటి సమయంలో మనం ఎక్కువ ఆందోళనకి లోనవుతూ ఉంటాం. లేదంటే ఫిర్యాదులు చేస్తాం, ఇలా జరిగిన పరిస్థితి, ఇది పరిస్థితి, అది పరిస్థితి అని ఇలా చెప్పుకుంటూ ఉంటాం, ఇలా చేస్తాం. అయితే నీవు ఏది అయితే అనుకుంటున్నావో దాని మీద దృష్టి మళ్లించాలి. అంతే తప్ప నీ హృదయంలో అనేక రకాలుగా ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు దాని మీద దృష్టి పెట్టకూడదు. ఒకటి నువ్వు అనుకుంటున్నావా, దాని మీద ఇంట్రెస్ట్గా నువ్వు దృష్టి పెట్టాలి. దాంట్లోకి ప్రవేశించాలని ఆలోచిస్తూ ఉండాలి. నువ్వు ఫిర్యాదులు చేస్తావు దేవుడికి, ఏంటి ప్రభా నేను ఎలా చేయను, ఏంటి ఇది అది అని. ఇలా నువ్వు చెప్పడం వల్లే నీలో చింత మొదలవుతూ ఉంటుంది, భయం మొదలవుతూ ఉంటుంది. భయము చింత నీలోంచి పోవాలంటే ఫిర్యాదులు చేయడం మానే, కంప్లైంట్లు ఇవ్వడం మానే నీ జీవితం కోసం. ప్రభా ఏదైనా నువ్వు చేయగలవు, నీ చిత్తమే నా పట్ల జరిగిస్తావయ్యా అని ఇలా స్తుతించు. దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. నీవు చింతలుంచడం మానేసి ఆయనకు అప్పచెప్పు. నువ్వు అలా అప్పచెప్పినప్పుడే గమ్యానికి చేరతావు. లేకపోతే మరి ఇయే చింతలు నీలో ఉండి అనేక ప్రతికూల ఆలోచనలతో నువ్వు ఆలోచిస్తూ ఉంటే గమ్యానికి చేరలేవు. ఆయన అనుకున్న గోలుకి నువ్వు చేరలేవు. ఆలోచించు. నువ్వేమి చేయాల్సి పని లేదు, దేవుడికి అప్పచెప్పడం, ముందుకు సాగిపోవాలి. అలా సాగినప్పుడే నీవు అనుకున్న ఒక దర్శనమైనా కాదు, ఒక కళ అయినా కాదు, దేవుడు అనుకున్నదే కాదు, నీకు దేవుడిచ్చిన వాగ్దానమే కాదు, ఆ అన్నిటినీ కూడా నువ్వు సొంతం చేసుకుంటావు. హల్లెలూయా. నీవు నీ సమస్యను గొప్పది అని నువ్వు చూడకు. సమస్య కల్లా గొప్పవాడు నీలో ఉన్నాడని నువ్వు తలచ్చు. చూడండి, గొలియాతు గొప్పవాడా, దావీదు గొప్పవాడా? గొలియాతు పెద్దవాడా, దావీదు పెద్దవాడా? గొలియాతే పెద్దవాడు, సమస్య పెద్దది. కానీ చిన్న బాలుడు దావీదుకు మా ఉంటే ఒక పద్దెనిమిది ఉండొచ్చు, లేదా పదిహేడు ఉండొచ్చేమో, అంత చిన్న వయసు. తన దగ్గర ఏమీ లేవు. కానీ యుద్ధం యెహోవాదే అనుకున్నాడు. చేతి పనులు నా చేతులకు పని చెప్పింది ఆయనే, యుద్ధం నేర్పింది ఆయనే అనుకున్నాడు. కాబట్టే చిన్న రాయితో గొలియాతుని చంపేసేయడానికి కృపనిచ్చాడు దేవుడు. అది కేవలం దేవుడే చేశాడండి. సమస్యను చూడలేదు, సమస్యను వెనకలున్న ముందున్న వెనకున్న దేవుడి వైపు చూశాడు దావీదు. మనం కూడా సమస్యల వైపు చూడకూడదు, దేవుడి వైపు చూడాలి. సమస్య నీకు పెద్దగా చూడ అనుకోకూడదు. దేవుడి వైపు ఉండి నువ్వు చూస్తే సమస్య చాలా చిన్నది, నిన్ను దాటుకొనే పోతుందని ఆలోచించు. హలే నేను నువ్వు చేయవలసిన పని ఏంటంటే ఆయన ఎవరో నువ్వు ప్రకటించు. ఆయన నీ పట్ల కలుగున్న ప్రణాళిక ఏంటో నువ్వు కనుగొంటే సాక్షిగా నిలబడు. ఆయన పొందుకున్న ప్రేమ, నువ్వు ఆయన దగ్గర పొందుకున్న ప్రేమ నలుగురికి చాటి చెప్పు, నలుగురికి ఒక మాదిరిగా జీవించు, ఆయన నామాన్ని ఘనపరచు. అంతే తప్ప నువ్వు అక్కడే ఆగిపోయి నీకెదురవుతున్న సమస్యలు పెట్టి కుంగిపోకు. పౌలు గారు పరిచర్య చేశారండి, ఎన్నో సవాళ్ళు. అపోస్తులుగా అందరికంటే ఎక్కువగా పౌలు గారికి శ్రమలు ఎక్కువ వచ్చినాయండి. ఆ శ్రమలు ఎక్కువ వచ్చినాయి, అంతకంటే గొప్ప పరిచర్య చేశాడు. అన్ని చోట్ల కూడా దేవుడి నామాన్ని ఘనపరిచాడండి, స్తుతించాడు తప్ప ఏనాడు ఫిర్యాదులు చేయలేదండి. అతి సాక్షులు అయిపోయారండి వాళ్ళు, ప్రాణాలు అర్పించేశారు. బైబిల్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది భక్తులండి.
వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా దేవుని ఘనపరిచారు. సెరసాలలో ఉండి భయపడతారు, కానీ అదే సెరసాలలో ఉండి పౌలు సీలలు స్తుతించారండి. అదే సెరసాలలో ఉండి పేతురు స్తుతించి పడుకున్నాడండి. అదే సెరసాలలో మరి సింహాల బోర్లో ఉండి దా దానియేలు దేవుని స్తుతించారండి, ఘనపరిచాడండి. చింతించలేదు, భయపడలేదు, ఏం చేయలేదు. అదే యోనా చేప కడుపులో ఉండి దేవుని స్తుతించాడండి. తన తప్పు తను తెలుసుకున్నాడు, దేవుడి వైపు ఆధారపడి స్తుతించాడండి. కాబట్టి దేవుణ్ణి హెచ్చించాడు, దేవుడు ఒక మాదిరిగా వాడుకున్నాడు. యోనా బయటకు వచ్చాడు చేప కడుపులోంచి, ఆయన ప్రతిరుచితం చాటాడండి. హల్లెలూయా. అలా నువ్వు నేను కూడా ఉండాలండి. సెరసాలో ఉండి కుంగిపోవడం కాదు, కానీ సెరసాలో ఉన్న యోసేపు దేవుని ఘనపరిచాడండి. అక్కడ కూడా దుఃఖపడలేదు, చింతకి ఏమాత్రం చోటు ఇవ్వలేదండి, దేవుణ్ణే ఘనపరిచాడండి. అలా ఘనపరచడం వల్ల ఎక్కడ నువ్వు ఎలాంటి సమస్య ఎదురైనప్పుడు నువ్వు దేవుని ఘనపరిస్తే అక్కడ రక్షణ కార్యం జరుగుతుందండి. హల్లెలూయా. చూడండి, రక్షణ కార్యం జరిగినాక మరి ఆ ముగ్గురు ఆ ముగ్గురు ఎవరంటే దానియేలు గ్రంథంలో చూస్తాం మనం. మరి వారి పేర్లు నా నాకు నోరు తిరగక చెప్పట్లా. ముగ్గురు కూడా అగ్నిగుండంలో పాడేయతే పాడేసేసుకున్నారు. చనిపోయిన దేవుడి కొరకే, బ్రతుకున్న దేవుడి కొరకే అనుకున్నారంతే. అందులో పడిపోయారు. అందులో పడిపోయినా సరే ఒక్క తల వెంట్రుక కూడా వాళ్ళు కాలలేదంట. పరిశుద్ధాత్ముడు కాపాడాడు. దేవుని ఘనపరిచేసారండి అక్కడ. అంతే, వారు అందులోంచి బయటకు వచ్చారు. అందులో ఎవరైతే పాడేశారో వారే కాలిపోయారండి. వారు అక్కడ అందరూ కూడా ఆ బబులోను పట్టణం అంతా కూడా దేవుని స్తుతించిందండి. హల్లెలూయా. నువ్వు నేను కూడా అగ్నిగుంట లాంటి సమస్యలు ఎదురైనప్పుడు కూడా దేవుడి వైపు చూడాలి తప్ప అగ్ని లాంటి సమస్య నీకు ఎదురైనప్పుడు భయపడకూడదు. చెప్పడానికి ఇది బాగానే ఉంటుంది, వినడానికి బాగానే ఉంటుంది, కానీ సమస్య ఎదుర్కొన్నప్పుడే దాన్ని ఎదిరించే వారుగా ఉండాలండి. హల్లెలూయా. దేవుడికి ఫిర్యాదులు చేసి దుఃఖించను, రోధించను ఇవన్నీ కాదు, కానీ ప్రభా నీ చిత్తంలోనే అన్నీ జరిగించయ్యా, ఇదిగో నా కన్నీరు నశించిపోయే ఆత్మల కొరకే నేను మొరపెడతాను ప్రభా, అయ్యా నా కుటుంబం కొరకు, నా ఇరుగు పొరుగు వారి కొరకు అని నువ్వు ప్రార్థించు. ఈ ఫిర్యాదులన్నీ పక్కన పెట్టి ఆయనకు తెలుసు, కానీ దాంట్లోంచి ప్రభా దీంట్లోంచి ఏ మార్గంలో తీసుకెళ్తున్నావు, నీ చిత్తంగానే తీసుకెళ్ళని ఇలాగ అడగాలి తప్ప మనం కంప్లైంట్లు చేసేవారుగా ఉండకూడదు. ఎప్పటికప్పుడు ఆ కంప్లైంట్ల నుంచి దేవుని స్తుతించేవారుగా ఉండాలి.
దేవుణ్ణి ఎలా స్తుతించాలంటే, దేవ సర్వసృష్టిని సృష్టించిన గొప్ప దేవుడివయ్యా నువ్వు, నీవే సృష్టికర్తవయ్యా, నీవే నా మహోన్నతుడివయ్యా, నీ నీ నీడనే నేను నివసించాలి, సర్వశక్తి నీడని విసర్జించాలి ప్రభా. అయ్యా నాలో ఉన్న చింతలు అయ్యా అన్నిటి నుంచి నువ్వు తొలగించి అయ్యా నీ చిత్తానుగా నన్ను నడిపించు అని మనం ప్రార్థించాలండి. అంతేకాదు మనం అందరం కలిపి ఆయన నామాన్ని ఘనపరచాలండి. హల్లెలూయా. నా రక్షాకర్తవి నీవే, నా పోషకుడు నీవే, నా మొహ నా గృహాతి అధిపతి నీవే, నీవేనయ్యా నా దేవుడివి, నీవే నువ్వే నన్ను చేపట్టి నడిపించేయని అడగాలి. నా మార్గము సరవరు చేసేవాడు నీవే, నా నా తోవకి వెలుగై ఉన్నవాడు నీవే అని చెప్తూ ఆయన స్తుతిస్తూ ఆయన కొరకు ప్రకటిస్తూ ఆయన సాక్షిగా జీవిస్తూ ఉండాలండి. ఆయన సాక్షిగా జీవిస్తూ ఆయన నామను ఘనపరిచి గొప్ప చేసేవారుగా ఉండాలండి. మనం ఆ రీతిగా ఉన్నామో లేదో ఎప్పటికప్పుడు మనం మన హృదయాన్ని పరీక్షించుకోవాలి. దేవుని స్తుతిస్తున్నామా? అన్ని వేళల్లో ఘనపరుస్తున్నామా? ఈ దినం ఇచ్చాడు, ఈ పూట ఇచ్చాడు ఆయన, ఈ సమయంకి ఇది సమకూర్చాడని అన్ని విషయాల్లో ఆయనకి, నీ పక్కనున్న వారికి, తోటి వారికి ఆయన మాటలు నీ పట్ల ఏ కార్యాలు చేశారో చెప్పగలుగుతున్నావా? రోజుకు ఒక్కరికైనా నువ్వు పనిచేసే చోట చెప్పగలుగుతున్నావా? లేదా నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకు ఎవరైనా ఎదురవుతే చెప్తున్నావా? అయితే నువ్వు ధన్యుడు, ధన్యురాలవే. ఇంకా చెప్పకపోతే ఈ రోజే మొదలుపెట్టు, ఆయన ప్రకటించు, ఆయన మన ఘనపరచు, ఆయన స్తుతించు, ఆయన మన గొప్ప చే, ఆయనలో నువ్వు ప్రకాశించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.